అందరూ బాగున్నారా? Welcome to our channel. ఈరోజు వచ్చేసి పొట్లకాయ పాలు కర్రీ వండుదామండి. ఆయిల్ వేసుకుందాం. ఒక మూడు స్పూన్ల వరకు ఆయిల్ తీసుకున్నానండి. ఇందులో ఒక స్పూన్ ఆవాలు వేసుకుందాం. ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ పచ్చెనపప్పు, ఒక రెండు ఎండుమిరకాయలు కూడా వేసుకుందాం అండి. పెద్దఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకుందాం. కొద్దిగా వేగనిద్దామండి. పెద్దఉల్లిపాయలు అయితే వేగాయండి. అందులో రెండు రెమ్మలు కరివేపాకు వేసుకుందాం. కొద్దిగా పసుపు వేసుకుందాం. ఈ పొట్లకాయ కూర ఎన్నో పోషకాలు ఉందండి. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. బాలింతలకి, పథ్యం చేసే వాళ్ళకి ఎవరైనా ఈ పొట్లకాయ కూరని తినవచ్చు. ఇందులో కొద్దిగా ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేద్దాం. ఒక స్పూన్ చాలండి. ఇది కొంచెం వేగనిద్దాం.
అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేగిందండి. అందులో పొట్లకాయ ముక్కలు వేసుకుందాం. నేను ముందుగానే పొట్లకాయ ఉప్పేసి రుద్ది కడిగి తీసుకున్నానండి. చిన్న ముక్కలు కట్ చేసుకున్నా. ఒకసారి కలుపుదామండి. ఇందులో కొంచెం సాల్ట్ వేసుకుందాం. ఇంకా ఉడకనిద్దాం. కూర అయితే ఉడికిందండి. ఇందులో కారం వేసుకుందాం. కారం చూసి వేసుకోండి. నేను ఇందాక కొంచెం సాల్ట్ వేసాను, ఇంకొంచెం. ఒక స్పూను ధనియాల పౌడర్ కూడా వేసుకుందాం అండి. ఒక్క రెండు నిమిషాలు ఆగి పాలు కూడా పోసుకుందాం.
ఒక గ్లాస్ పాలు తీసుకున్నానండి. ఒక రెండు మూడు నిమిషాలు ఉడకనిద్దాం. అంతే అండి, కూర అయితే అయిపోయింది. పొట్లకాయ పాల కర్రీ. స్టవ్ కట్టేసుకుందాం. పొట్లకాయ పాలు కూర అయితే అయిపోయిందండి. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి, చాలా బాగుండిద్ది. ఎన్నో పోషకాలు నిండి ఉన్న పొట్లకాయ కూర ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్.